శ్రీ వెంకటేశ్వరుని యొక్క బ్రహ్మోత్సవాలలో భక్తజనులందరూ కూడా అత్యంత ఆసక్తితో గమనించేటటువంటి వాహనాలలో ఒకటి ఈ ముత్యాల పందిరి వాహనం. మంచి ముత్యానికి పరమాత్మకి ఎప్పటి నుంచో ఒక గొప్ప సంబంధం. అమ్మవారు ఊపిరి తీసి విడిచిపెడుతున్నప్పుడు అమ్మవారి యొక్క ముక్కులోంచి ఒక ముత్యం బయటికి తొంగి చూసి లోపలికి వెడుతూ ఉంటుంది అని శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి అన్న శ్లోకంలో ప్రతిపాదించారు. అలాగే ముత్యాన్ని ముక్కు యొక్క చివరి భాగంలో కృష్ణ పరమాత్మ ధరిస్తాడు అని లీలాశుకుడు శ్రీకృష్ణ కర్ణామృతంలో నాసాగ్రే నవమౌక్తికం అని ప్రతిపాదించాడు. అలాగే భగవంతునికి చేసేటటువంటి రాజోపచారాల్లో ఒకటి ఛత్రం పట్టడం. ఆ గొడుగు పట్టినప్పుడు ఆ గొడుగు చుట్టూ కూడా జాలుగా ముత్యాలని వాడతారు. వాడి ముత్యాల జాలుతో కూడినటువంటి గొడుగుని స్వామికి ఛత్రంగా పట్టడం అనేటటువంటిది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అలాగే కన్నం లేనటువంటి ముత్యాల్ని పరదేవత యొక్క ఆరాధన యందు ప్రత్యేకంగా ఉపచారంగా ఉపయోగిస్తారు. ఇన్ని రకాలుగా ముత్యానికి పరమాత్మకి గొప్ప అనుబంధం. ఇవాళ స్వామి సాక్షాత్తుగా ఆ ముత్యాలతో తయారు చేయబడినటువంటి పందిరి, అంటే దానితో ఏర్పాటు చేయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి పల్లకీ వంటి వాహనంలో ఆయన మాడవీధులలో ఊరిరుగుతున్నాడు. మంచి ముత్యానికి ఉన్నటువంటి చాలా గొప్ప విశేషమేమి అంటే అది స్వచ్ఛతతో కూడుకుని ఉంటుంది. అందుకే పసిపిల్లల్ని ముత్యంతో పోలుస్తారు. ఎక్కడైనా చాలా కీర్తి సంపాదించిన వారై ఉంటే వారు ఫలానా వంశమనేటటువంటి సముద్రంలో పుట్టినటువంటి ముత్యము అని పోల్చి చెప్తూ ఉంటారు. అన్నమాచార్యుల వారు కూడా వెంకటేశ్వరుడి మీద కీర్తన చేస్తూ ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు అన్నారు. ఎందుచేత అంటే ఎప్పుడైతే ముత్యంతో పరమాత్మ పోల్చబడ్డాడో అప్పుడు ఆయన రాగద్వేషములకు అతీతుడని, ద్వంద్వాతీతుడని, అమృత హృదయుడని, అపారమైనటువంటి కరుణ కలిగినటువంటి వాడని ప్రతిపాదింపబడుతోంది. ఆయన యొక్క మనస్సులో ఏ మలినము ఉండదు. ఆయన కూడా ఎవరిని ఇష్టపడతాడు? ఆయనే భగవద్గీతలో చెప్పాడు, తుల్య నిందా స్తుతిర్మౌనీ సంతుష్టో ఎనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరహ అన్నాడు. ద్వంద్వాతీతులై అన్నిటినీ సమభావంతో స్వీకరించి స్వచ్ఛమైనటువంటి హృదయంతో చిన్న పిల్లలలా ఎవరుంటారో అటువంటి వారి పట్ల పరమాత్మ విశేషమైనటువంటి ప్రీతి చెందుతాడు. ముత్యం ఎంత స్వచ్ఛమైనటువంటి స్థితిలో ఉంటుందో మన మనసుని కూడా ప్రయత్నపూర్వకంగా సాధన చేత కామక్రోధ లోభ మద మోహ మాత్సర్యములనేటటువంటి అరిషడ్వర్గములకు దూరంగా ఉంచుకుని ఎప్పుడూ భగవంతుని యొక్క పాదములను స్మరిస్తూ ఆయన యొక్క భక్తిలో ఓలలాడగలిగినటువంటి సుగుణ సంపన్నుడైనటువంటి వ్యక్తి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అందుకే అన్నిటికన్నా భక్తి అనేటటువంటి మాటలో మనం పొందవలసినటువంటి ప్రధానమైన లక్షణం స్వచ్ఛమైనటువంటి మనసుని పొందడం. పక్షపాత బుద్ధితో ప్రవర్తిస్తుండడం, అయిన దానికి కాని దానికి ప్రతి చిన్న విషయాన్ని మనసులో పెట్టుకుని దీర్ఘకాల శత్రుత్వాన్ని కొనసాగించడం, వ్యవస్థలో ఉన్న దోషాన్ని దిద్దడానికి కోపాన్ని నటించాలి తప్ప కేవలం కోపాన్ని మనసులో పెట్టుకుని వ్యవస్థ మీద అక్కసు పెంచుకోవడం, ఇటువంటివి మంచి పనులు కావు. అలా బ్రతకవద్దు. ఎప్పుడూ నా చేతి ఉపకరణంగా పొందు. నువ్వు ఏది చేసినా నా ప్రీతికి నువ్వు పాత్రుడు అవుతున్నావా అన్నది ఆలోచించుకో. నీ మనసు అలా ఉంటే నేను నిన్ను ప్రీతితో స్వీకరిస్తాను. కాబట్టి మన మనసులు స్వచ్ఛంగా ఉంచుకోవలసినటువంటి అవసరం ఆ మంచి ముత్యాన్ని చూసినప్పుడు, ముత్యాల పందిరిలో పెడుతున్నటువంటి స్వామి సోయగాన్ని చూసినప్పుడు మనకి భాసిస్తుంది. యథార్థమునకు నాకైతే అనిపిస్తుంది అవి బాహ్యంలో భౌతికంగా తెచ్చి కూర్చబడినటువంటి ముత్యాలు కావు. ఆయనని సేవించి సేవించి తరించిపోయిన ఎందరో మహాభక్తుల యొక్క హృదయములు మంచి ముత్యములైతే ఆ ముత్యాల పందిరిలో స్వామి ఊరెరుగుతూ మీరందరూ కూడా ఇలా తయారైన నాడు మిమ్మల్ని మంచి ముత్యంగా స్వీకరించి ఆ వాహనంలో నేను వెడతాను, మీ జీవితాలు సార్థక్యాన్ని పొందుతాయని మనకు ఉపదేశం చేస్తున్నాడా అన్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఆ స్వామి ప్రయాణం చేస్తున్నటువంటి ఆ వాహనం వంక చూసినప్పుడు ఆయన అనుగ్రహం చేతనే మన మనసులు కూడా మంచి ముత్యములు అంతటి స్వచ్ఛతను పొందుగాక అని మనం కోరుకుందాం. బాలురు ఎలా ఉంటారో అలా వయసు పెరిగినప్పటికీ కూడా మన మనసులు స్వచ్ఛంగా ప్రేమతో నిండి ఉండి సర్వకాలముల యందు అందరి యొక్క హితాన్ని కోరుకునేటట్టుగా బ్రతకగలిగినటువంటి విభూతిని ఆ స్వామి తన నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మన యందు ప్రసరించుగాక అని ఆ ముత్యాల పందిరి వాహనంలో సోయగంగా ప్రయాణిస్తున్నటువంటి స్వామివారి పాదార విందములకు నమస్కరించి వేడుకుందాం.